ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర కాలం గడిచింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది? సంక్షేమ పథకాల అమలుపై పబ్లిక్ రియాక్షన్ ఏంటి? అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి? ఓవరాల్గా కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల తీర్పు ఎలా ఉంది అనేటువంటి అంశాలపై తెలంగాణ నుంచి నడిచేటువంటి బిగ్ టీవీ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో ఆశ్చర్యపరిచేటువంటి అంశాలు వెలుగు చూశాయి. సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి పనులు, ప్రజా సమస్యల పరిష్కారంలో కూటమి పార్టీల నాయకుల స్పందన వంటి విషయాల్లో ఎనభై ఎనిమిది శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారని బిగ్ టీవీ సర్వే స్పష్టం చేసింది. కేవలం పన్నెండు శాతం మంది మాత్రమే కొన్ని అంశాల్లో అసంతృప్తిగా ఉన్నారట. అధికారంలోకి వస్తూనే వృద్ధులకి నెలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందించడం కూటమి సర్కార్కి అతిపెద్ద ప్లస్ పాయింట్గా ఉందని బిగ్ టీవీ సర్వే తేల్చింది. దీనికి తోడు ఇంట్లో చదువుకునేటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నా వారందరికీ ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున ఇవ్వడం కూడా ప్రభుత్వం పట్ల పాజిటివ్గా రియాక్ట్ అవ్వడానికి మరో కారణంగా నిలిచిందని బిగ్ టీవీ సర్వే తెలియజేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న తీరుపై అన్ని వర్గాల ప్రజల నుంచి సానుకూల స్పందన వ్యక్తమవుతూ ఉంది. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే రాష్ట్రానికి పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం పెద్ద ప్లస్ పాయింట్గా మారింది. ఈ కంపెనీలన్నీ పనులు పూర్తి చేసి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీలకు ఆంధ్రప్రదేశ్లో తిరిగే ఉండదని పబ్లిక్ నుంచి వినిపిస్తున్నటువంటి టాక్. బిగ్ టీవీ సర్వేలో ఈ విషయం మరోసారి స్పష్టమైంది.